నన్ను ఇంజనీర్గా అక్కడ పత్రిజీ పంపించినప్పటి నుంచి ఆ ప్రాజెక్ట్లో ఇన్వాల్వ్ అవుతున్నాను. ప్రొద్దుటూరు పిరమిడ్ గురించి విశేషంగా అందరూ చెప్పారు.
ప్రసాద్ గారు గ్రేట్ మాస్టర్, గట్టిగా చప్పట్లతో.
సో ఒక పాయింట్ యాడ్ చేయదలుచుకున్నాను. పత్రిజీ విజన్ని షేర్ చేసుకున్నప్పుడు నాతో చెప్పటము, ఊరి నుంచి ఒక దూరంలో ఒక మనం ఒక అగ్రహారాలు లాంటి కమ్యూనిటీస్ నిర్మించటం అనే ప్రాజెక్ట్స్ చేస్తున్నాం అన్ని చోట్ల అని చెప్పారు నాకు. అది ఇప్పుడు ఇక్కడ యోగిధామ రూపంలో ఇక్కడ నేను చూస్తున్నాను. ఇక్కడ మనం డిసెంబర్ అంతా కూడా కలిసి దరిదాపు ఒక ముప్పై నలభై వేల మంది వచ్చి ఇక్కడ ఉండటము, ఒక ఎనర్జీ వైబ్రెంట్గా ఒక ఏడాది పాటు సరిపడ ఎనర్జీని క్రియేట్ చేసి వెళ్తున్నాం అందరం ఇక్కడ నుంచి. ఇట్లా ప్రతి చోట ఒక ఈవెంట్. ఇప్పుడు దసరా ఈవెంట్ వచ్చేసి ప్రొద్దుటూరులో, ఉగాది ఈవెంట్ వచ్చి పేరవరంలో, బుద్ధ పౌర్ణిమ వచ్చేసి పిరమిడ్ వ్యాలీ బెంగళూరులో. ప్రతి చోట ఊరికి దూరంగా ఆల్రెడీ డెవలప్ అయినటువంటి ఏదైతే హ్యూమన్ పొల్యూషన్ ఉందో అక్కడికి దూరంగా, కొంచెం దూరంగా అదే జనాలు ఆ ఊరు వాళ్ళందరూ ప్లస్ మొత్తం అందరూ రాగలిగేట్లుగా ఒక కమ్యూనిటీని డెవలప్ చేయటం అనే ప్రాజెక్ట్స్ అన్ని చోట్ల అక్కడ స్టార్ట్ చేయించారు పత్రిజీ. అందులో భాగంగా ఇప్పుడు ప్రొద్దుటూరు పిరమిడ్ కూడా రెడీ అవుతోంది. అక్కడ కూడా ఇట్లాగే ఇక్కడ యోగిధామ్ ఎలా ఉందో అక్కడ కూడా కమ్యూనిటీ కూడా నిర్మించడానికి ఆ ట్రస్ట్ సభ్యులు అందరూ కూడా అక్కడ ల్యాండ్ కూడా సిద్ధంగా ఉంచారు. సో పిరమిడ్ ఒక్కటే చెప్తున్నారు వాళ్ళు, కానీ దాంతోపాటు సతీష్ గారు అన్నట్టు R and D, research and development, ఒక కమ్యూనిటీ లివింగ్ ప్రాజెక్ట్ కూడా అక్కడ రూపుదిద్దుకుంటోంది. సో అందరికీ కూడా తొందరలో దసరాకి ఒక మన ఒక హాలిడే డెస్టినేషన్ లాగా, అంటే మనంతా టూర్ చేయటానికి ప్లేసెస్ అన్నీ సెట్ చేసి పెట్టారు పత్రిజీ. ఇయర్ రౌండ్ ఎప్పుడు ఎవరికి సెలవు దొరికితే అప్పుడు అక్కడికి వెళ్ళి చక్కగా రిలాక్స్ అయ్యి ఆ హాలిడే డెస్టినేషన్లో ఎంజాయ్ చేయటం అనే ప్రాజెక్టు. ప్రతి చోట ధ్యానానికి ఒక మెగా పిరమిడ్. సో ఈ వాసవి కన్యకా పరమేశ్వరి ధ్యాన మహాక్షేత్రానికి నన్ను సెలెక్ట్ చేసుకున్నటువంటి పత్రిజీకి, ప్రొద్దుటూరు టీంకి కృతజ్ఞతలు.